Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతో పాటుగా కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు నిఫ్టీ పాజిటివ్ గా క్లోజ్ అయింది, సెవెంటీ సిక్స్ పాయింట్స్ పాజిటివ్ లో క్లోజ్ అయింది. Closing price twenty two thousand one hundred and ninety eight. So Nifty ఫిఫ్టీలో టాప్ లో ఉంది ప్రైస్ వైజ్ గా బాగా గెయిన్ అయిన stock Tata Motors two point seven five percent. దాని తర్వాత T C S, IndusInd Bank, Sun Pharma, Power Grid, Bharti Airtel, J S W Steel, Eicher Motors, Cipla, Tata Steel, M and M, L and T, Hindalco ఇవన్నీ కూడా పాజిటివ్ గా ఉంటే, నెగిటివ్ గా క్లోజ్ అయిన స్టాక్స్ లో టాప్ లో ఉంది Hero Motor Corp one point four seven percent minus లో క్లోజ్ అయింది. తర్వాత Bajaj Finance, S B I, Divi's Lab, U P L, Bajaj Finserv, Adani Enterprises ఇవన్నీ కూడా మైనర్ నెగిటివ్ గా క్లోజ్ అయిన స్టాక్స్. మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ నిఫ్టీకి. సో నిఫ్టీ మనం గతంలో అనుకున్న లెవెల్సే, దీంట్లో పెద్దగా మార్పు లేదు. ఒకటి చేంజ్ ఒకటి ఉంది అంటే మన కీ లెవెల్. మన కీ లెవెల్ ఇప్పుడు మారింది. గతంలో మన key level twenty one thousand six fifty, ఇప్పుడు twenty one thousand nine hundred and forty. So twenty one nine forty కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్ లోనే ఉండొచ్చు. ఈ రోజు కూడా లోయర్ లెవెల్లో మంచి సపోర్ట్ తీసుకుంది Nifty. Closing twenty two one ninety eight దగ్గర క్లోజ్ అయింది. ఒకటి మనకి important level twenty two thousand one hundred and twenty eight weekly pivot level, దానికన్నా పైననే క్లోజ్ అయింది. సో రేపటికి అది ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ లాగా ఉంటుంది twenty one thousand one twenty eight or one thirty level. So దాన్ని బ్రేక్ చేస్తే twenty two zero seven five, ఇవి రెండు మనకి స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్స్ లాగా ఉండొచ్చు. హయ్యర్ లెవెల్లో ట్వంటీ టూ టూ ఫిఫ్టీ మనం గతంలో అనుకున్న లెవెలే, ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. సో దీన్ని బ్రేక్ చేస్తే twenty two thousand three hundred. ఈ ఫిఫ్టీ పాయింట్స్ జోన్ మనకి క్రూషియల్ జోన్ లాగా ఉంటుంది. ఇక్కడ కొంత వొలటాలిటీ ఎక్కువ ఉండొచ్చు. Once twenty two thousand three hundred ని బ్రేక్ చేసి సస్టైనబుల్ గా ఉంటే మాత్రం ట్వంటీ టూ ఫైవ్ హండ్రెడ్ వరకు అప్ సైడ్ కి వెళ్ళొచ్చు. ఇది Nifty levels. Next Bank Nifty చూద్దాం. ఇది Bank Nifty daily candle stick chart. ఈ రోజు ఫ్లాట్ గా క్లోజ్ అయింది Bank Nifty forty six five hundred and eighty eight. So నిన్న క్లోజ్ అయింది forty six five seventy six. So flat close in lower లెవెల్లో మాత్రం సపోర్ట్ తీసుకుంది. మనం గతంలో అనుకున్న weekly pivot level forty six two ninety one or forty six three hundred ఆ లెవెల్ కి దగ్గరలో సపోర్ట్ తీసుకుంది. హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ ఫేస్ చేసింది around forty six seven hundred and forty. So ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ అదే లెవెల్ లాగా ఉండొచ్చు forty six seven hundred and forty or seven hundred fifty. దాన్ని బ్రేక్ చేస్తే forty six eight hundred and thirty weekly pivot level. Next forty seven eighty four. So ఈ లెవెల్స్ మనకి రెసిస్టెన్స్ లెవెల్ లాగా ఉంటాయి. డౌన్ సైడ్ అగైన్ మనకి వీక్ మంత్లీ పివోట్ లెవెల్ ఇది. సో మంత్లీ పివోట్ మాత్రం స్ట్రాంగ్ సపోర్ట్ ఉండొచ్చు forty six two hundred and thirty.
దాన్ని break sorry two hundred and ninety. So దీన్ని బ్రేక్ చేస్తే మన key level forty six zero eight zero. ఈ రెండు లెవెల్స్ మనకి సపోర్ట్ లాగా ఉండొచ్చు. మనం ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి ఈ లెవెల్స్ యూజ్ కావచ్చు రేపు ట్రేడింగ్ లో. నెక్స్ట్ కొన్ని స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో ఈ స్టాక్స్ అన్ని కూడా మనం ఒక సెక్టార్ నుంచి తీసుకొని ఆ సెక్టార్ లో ఒక రెండు మూడు స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు మనం సెక్టోరియల్ గా చూస్తే నిఫ్టీ రియాల్టీ నిఫ్టీ రియాల్టీ బాగా పెరిగింది, one point zero seven percent పెరిగింది. సో తర్వాత ఇది ఇప్పుడు టాప్ లో ఉందని చెప్పొచ్చు. ఓవరాల్ గా సెక్టోరియల్ ఇండిసీస్ లో చూస్తే నిఫ్టీ రియాల్టీ టాప్ లో ఉంది. దాని తర్వాత Nifty consumer durables next zero point nine two percent తో టాప్ లో ఉన్నాయి. సో నిఫ్టీ రియాలిటీలో నుంచే మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. సో నిఫ్టీ రియాలిటీలో మనకు వచ్చిన స్టాక్స్ చూస్తే స్వాన్ ఎనర్జీ టాప్ లో ఉంది, దాదాపుగా three point seven eight percent పెరిగింది. తర్వాత Lodha three point one percent, Brigade two point five five percent, Sobha Developers two point eleven two point one one percent, D L F one point four five percent, Godrej Godrej Properties, తర్వాత ఒబెరాయ్ రియాలిటీ, మహీంద్రా లైఫ్ స్పేస్, ఇవన్నీ కూడా పాజిటివ్ ఉంటే ఓన్లీ టూ స్టాక్స్ ఇందులో నెగిటివ్ గా ఉన్నాయి ఈ పర్టికులర్ సెక్టార్ లో చూస్తే, Prestige and Finex Mills, so Finex Limited, ఇవి రెండు. సో ఇందులో నుంచే మనం రెండు స్టాక్స్ చూద్దాం. ఫస్ట్ బ్రిగేడ్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం, దాని తర్వాత శోభా డెవలపర్స్, దాని తర్వాత డిఎల్ఎఫ్. ఈ మూడు స్టాక్స్ కి మనం టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ బ్రిగేడ్ తీసుకుందాం. సో ఒక్క విషయం మీరు గమనించాలి, ఈ స్టాక్స్ ఏవి కూడా రికమెండేషన్స్ కాదు, బై సెల్ అనే మీరు రికమెండేషన్స్ కాదు. ఓన్లీ మనం టెక్నికల్ గా స్టాక్ చార్ట్ ఎలా ఉంది, టెక్నికల్ గా లెవెల్స్ ఎలా ఉన్నాయి మాత్రమే చూస్తున్నాం. మీరు బై సెల్ చేయాలన్నా మీ ఓన్ రీసెర్చ్ చేసుకోండి, లేదా మీ ఫైనాన్షియల్ అడ్వైస్ తో అడ్వైజర్స్ తో కాంటాక్ట్ చేయండి. ఇవి మాత్రం ఎలాంటి స్టాక్ రికమెండేషన్స్ కింద ట్రీట్ చేయొద్దు. సో ఇక్కడ మనకి ఈ పర్టికులర్ స్టాక్ ఏదైతే ఉందో బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్, ఇది మంత్లీ పివోట్ లెవెల్ దగ్గర స్ట్రాంగ్ బేసింగ్ ఫామ్ అవుతుంది. Nine hundred and eighty five ఇది మంత్లీ పివోట్ లెవెల్. సో ఇక్కడ మంచి స్ట్రాంగ్ బేస్ ఫామ్ అవుతుంది. ఓవరాల్ గా ట్రెండ్ అప్ ట్రెండ్ లో ఉంది. So fifty days simple moving average and two hundred days simple moving average కన్నా కూడా పైన ఉంది. సో షార్ట్ టర్మ్ లో కొంత ట్రెండ్ అప్ ట్రెండే ఉంది అండ్ కొంత కన్సాలిడేట్ అవుతుంది. Around twenty day exponential moving average, అదేవిధంగా ten day exponential moving average చూసినా గానీ ఇదే లెవెల్స్ దగ్గర ఉన్నాయి, around thousand ten or thousand levels దగ్గర. సో ఇది మనకి ఒక మంచి బేసింగ్ లాగా ఫామ్ అవుతుంది కాబట్టి దీంట్లో కొంత హైయర్ లెవెల్కి వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సో హైయర్ లెవెల్లో మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ చూస్తే థౌజండ్ సెవెంటీ దగ్గర ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండే అవకాశం ఉంది. వన్స్ ఈ లెవెల్ని క్రాస్ చేసి పైకి వెళ్తే మాత్రం eleven hundred and twenty or eleven hundred and thirty వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది. రీజన్ సింపుల్, ఇది ర్యాలీగా వెళ్ళింది, తర్వాత ఒక కరెక్షన్ వచ్చింది, ఈ కరెక్షన్ తర్వాత ఈ ఫర్దర్ గా ర్యాలీ ఎక్స్టెండ్ అవుతుంది. సో ఇలాంటి ఎక్స్టెన్షన్స్ లెవెల్స్ చూసేటప్పుడు మనం ఫిబొనాచి ఎక్స్టెన్షన్ రేషియోస్ చూస్తాం. దాని ప్రకారం చూస్తే మనకి ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ థౌసండ్ సెవెంటీ దగ్గర ఉండొచ్చు. దాన్ని బ్రేక్ చేస్తే లెవెన్ ట్వంటీ వరకు వెళ్ళొచ్చు. నెక్స్ట్ శోభా డెవలపర్స్ గురించి చూద్దాం. ఈ స్టాక్, ఈ చార్ట్ చూసేది శోభా డెవలపర్స్. మనం గతంలో కూడా ఈ స్టాక్ గురించి చాలాసార్లు డిస్కస్ చేసాం. సో ఎక్కడైనా సరే ఇట్లాంటి బేసింగ్ ఫామ్ అయి ఇట్లాంటి బేస్ ని బ్రేక్అవుట్ చేస్తే ఒక స్ట్రాంగ్ ర్యాలీ కనపడుతుంది ఈ స్టాక్. ఈ స్టాక్ అనే కాదు, చాలా స్టాక్స్ లో ఇట్లాంటి మనం ప్యాటర్న్స్ చూడొచ్చు. సో ఇక్కడ కూడా ఒక బేస్ ఫామ్ అయింది. ఈ బేస్ ఫామ్ అయినప్పుడు కూడా మనం దీని గురించి డిస్కస్ చేసాం. థౌసండ్ సెవెంటీ లెవెల్ దగ్గర ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్ లెవెల్కి వెళ్ళింది. సో ఇక్కడ కూడా మనం గమనిస్తే కొన్ని రోజులు స్ట్రాంగ్ బేసింగ్ ఫామ్ అయింది అరౌండ్ మంత్లీ పివోట్ లెవెల్ దగ్గర thirteen thirty one thousand three thirty seven ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా కొంత స్ట్రాంగ్ బేస్ ఫామ్ అయిన తర్వాత ఒక ఇప్పుడు కొంత ర్యాలీగా మూమెంట్ అవుతుంది. ఓవరాల్ గా సెక్టోరియల్ గా డీసెంట్ ర్యాలీ ఉంది మనకి. రియాలిటీ సెక్టార్స్ లో చాలా స్టాక్స్ లో మొమెంటం స్ట్రాంగ్ కనపడుతుంది. ఈ స్టాక్ లో కూడా స్ట్రాంగ్ ర్యాలీ కనపడుతుంది. సో ఇక్కడ ఒక్కటి ఏంటంటే ఇప్పుడు ఈ హైనే ఇమీడియట్ రెసిస్టెన్స్ అనుకోవచ్చు. ఈ రోజు హై ఏదైతే ఉందో అది స్ట్రాంగ్, ఇప్పుడు immediate resistance sixteen seventy two. Once దీన్ని బ్రేక్ చేస్తే మాత్రం ఇది seventeen hundred or seventeen fifty levels వరకు వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ డీసెంట్ ర్యాలీ ఉంది, ఒక చిన్న కరెక్షన్ అండ్ బేసింగ్ అయింది. ఈ బేసింగ్ తర్వాత ర్యాలీ ఎక్స్టెండ్ అయితే మాత్రం ఆ ర్యాలీ స్ట్రాంగ్ ఉంటుంది. సో ఇది మన దీన్ని కూడా మనం రాడార్లో పెట్టుకొని డీసెంట్ గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది శోభా డెవలపర్స్. ఈ స్టాక్ వచ్చి డిఎల్ఎఫ్. డిఎల్ఎఫ్ లో కూడా ర్యాలీ కంటిన్యూ అవుతుంది. మనం ప్రతి లెవెల్ ని జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే ప్రతి మనం వేసుకున్న ప్రతి లెవెల్ ని కూడా క్రాస్ చేసి పైకే వెళ్తుంది. ఇప్పుడు నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది మనం లాస్ట్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఈ స్టాక్ ని మానిటర్ చేస్తున్నాం. చాలాసార్లు వీడియోస్ లో ఈ స్టాక్ గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ దగ్గర ఉంది. సో ఇది ర్యాలీ కంటిన్యూ అవుతూనే ఉంది. కాకపోతే ఈ స్టాక్ కి ఆల్ టైమ్ హై కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఈ స్టాక్ వచ్చి ఆల్ టైమ్ హై ఇక్కడ ఉంది ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఆ లెవెల్స్ దగ్గర ఉంది, థౌజండ్ సెవెంటీ సిక్స్. సో ఇప్పుడు ఈ ర్యాలీ ఎక్స్టెండ్ అవుతూ అవుతూ స్లోగా thousand seventy or thousand seventy five లెవెల్స్ని టెస్ట్ చేయడానికి అవకాశం ఉన్న స్టాక్ అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూస్తే మనకి ఈ స్టాక్ టూ థౌజండ్ ఎయిట్లో ఈ లెవెల్స్ని టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆ లెవెల్స్ టెస్ట్ చేయడానికి రెడీ అవుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ టూ థౌజండ్ ఎయిట్ భారీ ఫాల్, సో చాలా సంవత్సరాలు ఇక్కడ కన్సాలిడేట్ అయిన తర్వాత ఒక ర్యాలీ అండ్ ఈ లాంగ్ టర్మ్ చార్ట్స్లో ఒక డీసెంట్ ర్యాలీ. ఎప్పుడైనా లాంగ్ టర్మ్ చార్ట్స్లో కంటిన్యూస్గా ర్యాలీ ఉంటే అది ఫర్దర్గా ర్యాలీస్ ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో స్టాక్ని మానిటర్లో పెట్టుకొని కొంచెం టెక్నికల్గా మనం లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా సెక్టోరియల్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది అండ్ మార్కెట్ కూడా strong trending market, up trend continue అవుతున్న మార్కెట్ ఇది. సో ఇలాంటి మార్కెట్లో సెక్టోరియల్ స్ట్రాంగ్ ఉన్నాయి, స్టాక్స్ స్ట్రాంగ్ ఉన్నాయి, సెలెక్ట్ చేసుకొని ట్రేడ్ చేసుకుంటే మంచి లాభాలు రావచ్చు. రేపు వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, Bank Nifty levels చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.